ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా పద్దెనిమిది శక్తిపీఠాల గురించి విన్నారా? మనం శక్తి అనే సినిమాలో చూసినట్టుగానే ఇవి కేవలం దేవాలయాలు కావు. ఇవి ఆదిశక్తి పార్వతీదేవి శరీర భాగాలు పడిన పవిత్ర స్థలాలు. అయితే ఈ శక్తిపీఠాల వెనుక అసలు కథ ఏంటో మీకు తెలుసా? ఇది దక్షుడు అనే రాజు కథలో మొదలవుతుంది. ఇతను బ్రహ్మదేవుని కొడుకు. దక్షుడి కూతురు దాక్షాయిని శివుడిని ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. కానీ దక్షుడికి ఇది ఇష్టం లేదు. ఎందుకంటే శివుడు శ్మశానాల్లో తిరిగేవాడు, పాములు ధరించేవాడు, పులితోలు కప్పుకునేవాడు. కాబట్టి ఇలాంటి వాడిని తన అల్లుడిగా చూడడం దక్షుడికి నచ్చలేదు. ఒకరోజు దక్షుడు గొప్పగా యజ్ఞం ఏర్పాటు చేశాడు. అందరినీ ఆహ్వానించాడు. కానీ తన కూతురు దాక్షాయిని అల్లుడు శివుణ్ణి మాత్రం పిలవలేదు. అయినా సరే దాక్షాయిని పుట్టింటికి పోవాలనుకుంది. శివుడు ఎంత వారించినా వినలేదు. పుట్టింటి వాళ్ళు పిలవకపోయినా అది నా ఇంటే కదా అని వెళ్ళింది. ఆ యాగం జరిగే చోటుకొచ్చిన ఆమెను ఎవరూ గౌరవించలేదు. పైగా ఆమె భర్త శివునిపై అవమానకరమైన మాటలు మాట్లాడారు. దాన్ని తట్టుకోలేక దాక్షాయిని ఆ యాగాగ్నిలోనే దూకేసింది. ఆమె మరణాన్ని తెలిసిన శివుడు క్రోధంతో ఊగిపోయాడు. విరూపంగా మారి తాండవం చేస్తూ ఆమె మృతదేహాన్ని భుజాన వేసుకొని యావత్ సృష్టిని తిరిగేస్తాడు. ఈ ప్రక్రియతో లోక సంచారం నిలిచిపోయింది. దీంతో దేవతలందరూ భయాందోళనతో ఎలాగైనా కాపాడమని శ్రీ మహావిష్ణువును వేడుకుంటారు. శివుని శాంతపరిచే మార్గంగా మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో దాక్షాయని శరీరాన్ని పద్దెనిమిది భాగాలుగా చేసి భూమిపై పడేయడం జరుగుతుంది. ఆ శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా పూజించబడుతున్నాయి. ప్రతి స్థలము ఒక శక్తి రూపానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఏ శక్తిపీఠానికి వెళ్ళారు? మీ రాష్ట్రంలో ఏ శక్తిపీఠం ఉందో కామెంట్ చేసి చెప్పండి.